హలో ఫ్రెండ్స్, నేను Vijayalakshmi VL My home. Welcome back to our channel. నేను మొన్న జనవరి 30కి హైదరాబాద్ వెళ్ళటం జరిగిందండి. మా అమ్మాయి వాళ్ళు కొత్తగా ఇంట్లోకి వెళ్తుంటే గృహప్రవేశం అయితే వెళ్ళాను. అలాగే నర్సరీ మేళ జనవరి 29కి ఫిబ్రవరి 22 వరకు నర్సరీ మేళా ఉందని తెలిసి 31కి, జనవరి 31కి నేను నర్సరీ మేళాకి వెళ్ళాను. అక్కడ కొన్ని మొక్కలైతే తీసుకున్నానండి. ఇవి బేసిల్ అని అంటారు, ఈ వంటల్లో వాడతారు బేసిల్, తులసి ఫ్యామిలీకి చెందింది ఇది. ఇది నేను 20 రూపీస్ ఒక మొక్క అంటే 4 మొక్కలు తీసుకున్నానండి. ఇది హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి, ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది దీనికి అని తీసుకున్నాను. ఇంకా వేరే మొక్కలు కూడా తీసుకున్నాను. అవి జర్మనీ చామంతి, వైట్ కలర్ మాత్రమే ఉన్నాయి. ఇవి ఒక సెట్లో ఒక 8 మొక్కలు 9 మొక్కలు ఉన్నాయి, అది కూడా తీసుకున్నాను. ఇది హైబ్రిడ్ బంతి, చాలా పెద్దగా ఫ్లవర్ వస్తుందంట. బంతి మొక్కలు మన గార్డెన్లో అక్కడక్కడ ఒక్కొక్కటి మన కుండీకి కానీ మడికి కానీ ఒక్కొక్కటి వేయటం వల్ల నెమటోడ్స్ సమస్య పోతుంది కదా, అందంగా కూడా ఉంటాయి, పాలినేషన్కి పనికొస్తాయని బంతి కూడా తీసుకున్నాను. నేను అక్కడ వెళ్ళాను కానీ నాకు ఏమీ తీసుకోవాలనిపించలేదండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది సమ్మర్ సీజన్ కదా, అందుకని నేను తీసుకోవాలనుకోలేదు. నాకు కూడా ఓపిక లేదు, ఎంతో తిరగటం జరిగింది అక్కడ. అన్ని ధరలు కూడా కొంచెం ఎక్కువగానే అనిపించాయి. అంటే మనకి నర్సరీ మేళాలో ఉన్న మొక్కలు నర్సరీలో మన దగ్గర ఉన్న నర్సరీలో కూడా ఉంటాయి. కాకుంటే ఇక్కడ ఏంటంటే అన్ని నర్సరీ వాళ్ళు ఇక్కడ ఒక స్టాల్ అనేది పెడతారు. ఒక్కొక్క ఊరు నుంచి వచ్చి, వైజాగ్ నుంచి, అలా విజయవాడ నుంచి, ఇంకా హైదరాబాద్లో ఉన్న అన్ని నర్సరీలు, అలా అక్కడక్కడ ఉన్న నర్సరీలన్నీ అక్కడ స్టాల్ లాగా పెడతారు. మొక్కలు, విత్తనాలు, ఎరువులు, కుండీలు అన్నీ మనకి సమస్తం గార్డెన్కి సంబంధించినవన్నీ అమ్మటం జరుగుతుంది. కావలసిన వాళ్ళు, లోకల్లో ఉన్న వాళ్ళు, ఏది హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళు వెహికల్స్లో వచ్చి తీసుకెళ్తున్నారు. ఇంకా ఈరోజైతే మా గార్డెన్లో కొన్ని మొక్కల గురించి చూపిస్తాను. చాలా రోజులైంది కదండి వీడియో చేయక. ఇంకా నేను కొమ్మలతో నాటు పెట్టిన మొక్కలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా నాకు సీడ్స్తో వేసినవి కూడా కొన్ని ఉన్నాయి. ఇదైతే రెడ్ పొగడబంతి. నేను సీడ్స్ తెప్పించాను, సీడ్ బ్యాంక్లో తెప్పించాను. చాలా బాగానే ఉన్నాయి. నేను అవి మొక్కలు వస్తాయా లేదో అని 2 విత్తనాలు 3 విత్తనాలు వేస్తే ఒక మొక్క వచ్చింది. ఇదేమో చామంతి అండి. ఈ చామంతి చూసారా, తీగలాగా వచ్చింది, అంటే క్రీపర్ లాగా వచ్చింది. చాలా హైటు, ఇంకా 6-7 ఫీట్లు వచ్చిందండి. ఇది చిన్న కుండీలోనే ఉంది. ఇది ఇంకా వేరే మొక్కలతో పాటు ఉంది. ఇవి నేను మొక్కలు నేను మున్సిపాలిటీలో తీసుకున్నాను, అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు పంచిన మొక్కలు అండి ఇవి. ఇది చాలా రోజుల నుంచి ఈ చామంతి కూడా నా దగ్గర ఉంది. మధ్యలో కొంచెం ఆరెంజ్ కలర్లో ఉండి చుట్టూ ఎల్లో కలర్లో ఉంటుంది. ఇంకా నా మొక్కలు ఇలా ఉన్నాయండి. ఈ చామంతి మొక్క ఇంత పెద్దగా పెరుగుతుందని నేను ఎప్పుడు చూడలేదు, ఇంత హైట్లో పెరుగుతుందని. ఇది ఒక వాటర్ can. ఈ వాటర్ క్యాన్లోనే ఈ మొక్క అనేది పెట్టడం జరిగింది ఒక 1 ఇయర్ క్రితం. ఇప్పుడు అన్ని మొక్కలు, అన్ని చామంతిలు వెరైటీలు పూలు అయిపోయాయి, కానీ ఇవి మాత్రం ఇప్పుడు పూస్తున్నాయి. చాలా హైట్గా ఉంది చూసారా. ఈ కుండీలో వాటర్ క్యాన్లో వేశాను. పక్కనే ఇంకోటి నందివర్ధనం మొక్క కూడా ఉంది, దాని పక్కనే వేశాను. ఎంత హైట్ పెరిగిందో చూపిద్దాము మీకు కూడా. చాలా వింతగా అనిపిస్తుంది నాకు కూడా చామంతి మొక్క. దీని కొమ్మలన్నీ కట్ చేసి నేను మళ్ళీ గ్రాఫ్టింగ్ చేస్తాను, అంటే మళ్ళీ కొత్త మొక్కలు చేస్తాను నెక్స్ట్ ఇయర్కి. ఇది ఈ కలర్ అండి, క్రీపర్ లాగా వచ్చింది, బాగుంది కదా పింక్ కలర్. చూసారా ఎంత హైట్గా పెరిగిందో, కనిపిస్తుంది కదా మీకు. ఇది కూడా ఒక వెరైటీ. ఇవన్నీ కొత్త వెరైటీస్ అన్నీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కొమ్మలన్నీ నాటుతానండి, అందరికీ షేర్ చేస్తాను. కొంచెం నేను బిజీగా ఉన్నానండి. మా అమ్మాయి వాళ్ళు ఇక్కడ ఢిల్లీ నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నారు. అందుకని నేను ఏమీ ఇంకా ఎవరికి పంపించలేకపోతున్నాను, సీడ్స్ కానీ మొక్కలు కానీ ఏమి.
ఇంకా మా అమ్మాయి పిల్లలు ఇక్కడే ఉన్నారు నాతో పాటు. ఇంకా నేను వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను, ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతుంటారు, ఇంకా మొబైల్ చూస్తూ వాళ్ళు సౌండ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా మీకు సౌండ్ వినపడుతూనే ఉంటుంది, డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది మీకు. ఇది చామంతి చూసారా, ఇది ఎంత బాగుందో. అంతే అండి, బాయ్ అండి. Thank you, thank you for watching.